హలో హాయ్ వెల్కమ్ to Lakshmi home foods అండి. బాగున్నారా అందరూ? నేనైతే ఇవాళ నేతి సున్నుండలు చేస్తున్నానండి. చాలా బాగుంటాయండి, చాలా హెల్తీ కూడా. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. నేనైతే ఒక పావు కిలో మినుములు తీసుకున్నానండి. అవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీకు నేను అంటే ఎంత వేపుకోవాలి ఏంటని చెప్పి వేరియేషన్ చూపిస్తాను. సో అలా లో ఫ్లేమ్లోనే కలపెడుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ కలర్ షేడ్ మారింది కదా. సో ఇలా వేపుకుంటే సరిపోతుంది. చూసారా, మనం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇవి వేపనియండి. సో వేరియేషన్ మీకు అర్థమవుతుంది కదా. సో ఇవి తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. అదే ప్యాన్ పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకుందాము. నేనైతే రెగ్యులర్గా ఇలానే చేస్తూ ఉంటానండి, చాలా బాగుంటాయి. నెయ్యి వేసేసుకొని బాదం పప్పు కట్ చేసి వేసుకుందాము. నెయ్యి కొంచెం కాగనిద్దాము, ఎందుకంటే మళ్ళీ మనం మినప్పిండిలో అవే నెయ్యే కదా పోసేసుకునేది. సో నెయ్యి కొంచెం కాగనిచ్చి అందులో బాదం పప్పు యాడ్ చేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాదం పప్పు బాగా ఎగుతాయి అన్నమాట. బాదం పప్పు నేనైతే కొంచెం పొడవుగా కట్ చేశాను. అలా కట్ చేస్తూనే మనకి పల్ప్ తగులుతుంది తినేటప్పుడు. సో టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది చాలా. రెగ్యులర్గా చేసే మినప ముద్దలకను వీటికి చాలా వేరియేషన్ ఉంటుందండి. ఫస్ట్ నేను అలానే అనుకున్నాను, కానీ ఇలా ట్రై చేసిన తర్వాత ఇంక ఇలానే ట్రై చేస్తున్నాను, అంత బాగుంటుందన్నమాట. సో ఇవి లో ఫ్లేమ్లో పెట్టి కలపెడుతూ ఫ్రై చేసుకుందామండి బాదం పప్పుని. ఇవి షేడ్ మారాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లోనే తిప్పుతూ ఉంటే ఏంటంటే మొత్తం ఫ్రై అయిపోతాయి అన్నమాట. తిప్పకుండా ఉంటే ఏంటంటే ఒకే సైడ్ ఎగుతూ ఇంకో సైడ్ ఎగవు. సో తిప్పుతూ ఉంటే మొత్తం ఫ్రై అవుతాయి. చూసారా, షేడ్ మారిపోయింది. సో ఈ మాత్రం ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి, సరిపోతుంది. మంచి బ్రౌన్ కలర్ బాగుంది కదా, అంటే షేడ్ బాగా మారిపోయింది. మిక్సీ జార్ తీసుకుందాము. అందులో కొంచెం బియ్యం, ఇందాక నేను మినపప్పులో వేయడం మర్చిపోయాను, సో ఇప్పుడు వేసాను. మళ్ళీ ఫ్రై చేసే వేసానండి బియ్యము. ఇందులో మినుములు వేసుకుందాము. మినుములు వేసుకొని బాగా మిక్సీ పట్టుకుందామండి.
ఇందులోనే ఒక 4 యాలక్కాయలు. ఇదిగోండి పట్టేసాను చూడండి ఒకసారి. బాగా అంటే ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పడతామండి పౌడర్ని. నాకేంటో కొంచెం బరగ్గా ఉన్నట్టు అనిపించింది, అందుకని చెప్పి మళ్ళీ పడదామని ఫిక్స్ అయ్యాను, పట్టేశాను. చూడ్డానికి సాఫ్ట్గానే ఉంది, కాకపోతే కొంచెం బరక తగులుతుంది. మళ్ళీ పట్టాను. చూసారా, చాలా సాఫ్ట్గా వచ్చేసింది పౌడరు. సో ఇందులోనే మనం బెల్లం కట్ చేసి పెట్టుకుందామండి. నేను చెప్పాను కదా పావు కిలో మినుములని, 250 గ్రామ్స్ మినుములండి. సో 200 గ్రామ్స్ బెల్లం సరిపోతుంది. బెల్లం కూడా అందుట్లోనే కలిపి పట్టేసుకుందాము పిండిలోనే. సో బెల్లం వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వచ్చిందండి. ఇలా బెల్లం కూడా బాగా మిక్స్ అయిపోయిందండి. ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం మనము. ఇందులోనే మనం ఇందాక నెయ్యి బాదం పప్పు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి నేతిలో, సో అవి యాడ్ చేసేసుకుందాము. మొత్తం ఒకసారి కలిపెట్టేసుకొని సో ఇంకా ఉండ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. నేనైతే ఒక 3 గిద్దల దాకా నెయ్యి పోసాను. సో మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చుట్టేసుకుందామండి. అక్కడక్కడ బాదం పప్పు అలా తగులుతా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది మనం చుట్టేటప్పుడు, సో ఆరిన తర్వాత ఇంకో టేస్ట్ వస్తుందండి. కానీ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మీరు ఇలానే చేస్తారా రెగ్యులర్గా? సో కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. Thank you so much అండి అందరికీ. సో ఫైనల్గా అయిపోయిందండి చుట్టడం. ఇదిగోండి మన నేతి సున్నుండలు అన్నమాట. Thank you for watching.